సార్, మీ కార్యక్రమం ముఖ్యమంత్రి కదా, సంతోషంగా మీరు చేసే సేవ కూడా ఇంకా మీరు సంతోషంగా సేవ చేయాలని ఆ భగవంతుడు మీకు ఆశీర్వదిస్తాడని నా చిన్న కోరిక. అది ఇవ్వచ్చు ఇవ్వకూడదో తెలియదు సార్, అయినా నేను.
అందరికీ నమస్కారం. నిన్న వైఎస్ఆర్సిపి శ్రేణులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు విద్యుత్ ఛార్జీల మీద పెరిగాయి, బాదుడే బాదు అని చెప్పి ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సిగ్గుచేటైన విషయం. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చేటానికి లో వోల్టేజ్తో మోటార్లు కాలిపోయి అదేవిధంగా విద్యుత్ కోతలతో ఉండే ఉండేది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో విద్యుత్తుని ఎక్కడ కూడా లో వోల్టేజ్ కానీ, విద్యుత్ కొరత కానీ, విద్యుత్ కోతలు కానీ లేకుండా చంద్రబాబు నాయుడు సమర్థవంతంగా ఈ రాష్ట్రంలో విద్యుత్ సరఫరాని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా విద్యుత్ ధరలు స్థిరీకరణ ఎక్కడ కూడా రూపాయి పెంచకుండా విద్యుత్తుని ప్రజలకి అందిస్తూ వచ్చాడు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అనేక అనేక వర్గాల వారికి కూడా ఉచిత విద్యుత్ కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఆక్వా కల్చర్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒకటిన్నర రూపాయికే యూనిట్ ఆక్వా పరిశ్రమను కాపాడాలా, అది ఎక్స్పోర్ట్ ద్వారా మన రాష్ట్రానికి అధిక దిగువ అధిక లాభాలు వస్తాయి కాబట్టి వాళ్ళని కాపాడాలని ఒక గొప్ప లక్ష్యంతో ఒకటిన్నర రూపాయికే విద్యుత్తును అందించిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి బాదుడే బాదుడు కార్యక్రమంలో ప్రజల మీద ఐదు సంవత్సరాల కాలంలో పదిసార్లు విద్యుత్తును రేట్లు పెంచి, అదేవిధంగా టారిఫ్ని ఒక ముప్పై యూనిట్ యాభై యూనిట్లకి ఒక టారిఫ్, వంద యూనిట్లకు ఒక టారిఫ్, రెండు వందల యూనిట్లకు ఒక టారిఫ్ ఉంటే దాన్ని ముప్పై యూనిట్లకు కుదించి, అదేవిధంగా డెబ్బై యూనిట్లు కుదించి, అదేవిధంగా నూట ఇరవై యూనిట్లు కుదించి విద్యుత్ రేట్లని తనకు అనుకూలంగా మలుచుకొని ప్రజల మీద వేలాది కోట్ల రూపాయల భారాన్ని మోపాడని చెప్పే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇదేదో సామెత ఎట్టుందంటే, ఆయన చేసిన పాపానికి ఇంకోరి మీద నిందేస్తూ ఆయనే మాట్లాడే పరిస్థితి ఈరోజు వచ్చింది. నిన్నట నిన్న ధర్నా చేసినప్పుడు వాళ్ళ పార్టీ నాయకులు ఒకటే అడుగుతున్నాం, మీరు మీరు నిజంగా మనస్సాక్షి ఉంటే పోయిన ఐదు సంవత్సరాల్లో మీరు పెంచిన విద్యుత్ ఛార్జీని మీరు ఒక్కసారి అనలైజ్ చేసుకోండి, మీరు ఇచ్చిన టారిఫ్ల్ని మీరు ఒక్కసారి అనలైజ్ చేసుకోండి. మీరు ఆక్వా రైతుల మీద ఐదున్నర రూపాయల నుంచి ఆరు రూపాయల వరకు మోపినటువంటి విద్యుత్ ఛార్జీల యొక్క భారాన్ని మీరు అనలైజ్ చేసుకోండి. మీ వల్లే ఆ రోజు ఆక్వా కుదేలైపోయింది. రైతులకి స్మార్ట్ మీటర్ల పేరుతో రైతులను దోచుకునే దానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో కూడా మీరు విఫలమయ్యారు. అదేవిధంగా స్మార్ట్ మీటర్ల పేరుతో అధిక ధరలతో వాటిని కొనుగోలు చేసి రాష్ట్రానికి వేల లక్షల కోట్ల రూపాయల్లో నష్టాన్ని, మీ కమిషన్ కోసం నష్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు మీరు సిగ్గు లేకుండా తెలుగుదేశం ప్రభుత్వంలో ధరలు పెరిగాయి, ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రజల మీద భారం మోపుతున్నారని చెప్పని ధర్నా చేసే ప్రయత్నం చేశారు. మీ శ్రేణులు ఊరు కూడా ఇళ్ళ నుంచి బయట రాలా, ఏదో కూలికి నలుగురిని తీసుకొచ్చి కరెంట్ ఆఫీసుల ముందు మామ అనిపించుకొని ఈరోజు దాన్ని మీకు ఆల్రెడీ మీకు ఈ గ్రీన్ కార్పెట్ ఐడియాలు ఉన్నాయి కాబట్టి దాన్ని పెట్టి ప్రచారం చేసుకునే ప్రయత్నం చేశారు. ఇంకన్నా బుద్ధి తెచ్చుకొని మీరు చేసిన పాపాలు కడుక్కునే ప్రయత్నం చేయండి. మీరు గత ఐదు సంవత్సరాల్లో ప్రజల మీద మోపినటువంటి భారాలు, ప్రజలు పడ్డ కష్టాలు, ప్రజల యొక్క ప్రజలకి ప్రజా వ్యతిరేక పాలనకి మీకు ప్రజలు సరైన గుణపాఠం చెప్పినా మీరు ఇంకా కూడా మీ ఆలోచనలు మానలేదు. ఇంకైనా మీ ఆలోచనలు మాని మీరు ఇటువంటి పనికి మాలిన ఆలోచనలు, పనికి మాలిన ధర్నాలు మానుకోని చెప్పి హితవు పలుకుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా నాయకులు ఎమ్మెల్యే గారు పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా నిన్నటి రోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక ధర్నా కార్యక్రమం చేశారు. ఏం ధర్నా అంటే విద్యుత్ మీద ధర్నా అంట. ఎందుకంటే ఛార్జీలు పెంచారని చెప్పని ప్రజలందరూ నవ్వి దుమ్మెత్తి పోశారు. ఎవరు ఛార్జీలు పెంచారు, ఎవరు ధర్నాలు చేస్తున్నారు, మీరు పెంచిన ఛార్జీలు మీరే ధర్నాలు చేస్తున్నారు అంటే మీకు మతి స్థిమిత తప్పిందని చెప్పని అడుగుతున్నాను నేను.
తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అవుతుంటే ఈ రోజు వరకు ఒక్క రూపాయి కానీ కనీసం అర్ధ రూపాయి కూడా దాని ఛార్జీలు పెంచకపోగా వీళ్ళు పాత వీళ్ళైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో ఏదైతే ప్రభుత్వం పాలించారు వీళ్ళు ఈ పాలన పెంచినటువంటి ఛార్జీల మీద తగ్గించాలని వీళ్ళు ధర్నా చేస్తారు. ఇది వీళ్ళ పాత ముఖ్యమంత్రి యొక్క పోకడ. సవ్యంగా జరుగుతున్నటువంటి ఒక సిస్టమ్ని పాడు చేసి ఈరోజు మన నెల్లూరు జిల్లాలో ఉంటే కృష్ణపట్నం పోర్టు కుదేలైపోయి అందరి యొక్క జీవన స్థితిగతులను మారిపోవడానికి కారణం ఎవరు? మీరే కదా. ఎందుకంటే అదేవిధంగా ఈరోజు విద్యుత్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి సుమారుగా యాభై వేల రూపాయలు బకాయిలు పెట్టేశారు మీరు ఇప్పుడు మా చేతికి వచ్చే సమయానికి. అదేవిధంగా మా వినియోగదారులు ఎవరైతే ఉన్నారో ఈ ఈ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో వాళ్ళ మీద ముప్పై వేల రూపాయలు భారం మోపారు. సుమారుగా ఎనభై వేల రూపాయల లోటు బడ్జెట్తో మీరు విద్యుత్ సంస్థను అప్పగిస్తే ఈరోజు వచ్చి మీరు ధర్నా చేస్తున్నారంటే ఎవరు ఎవరికి తెలియజేస్తున్నారో అర్థం కావట్లేదు. మీరు ఒక పెన్షన్ విధానం ప్రవేశపెట్టిన తర్వాత యూనిట్లు ఎక్కువగా చూపించి ఒక పూచీలాగా చూపించి ఎవరికైతే ఎక్కువ యూనిట్లు విద్యుత్ కాలుతుందో వాళ్ళకి పెన్షన్ తీసేసే ఉద్దేశంతో వారి యొక్క స్లాబ్ సిస్టాన్ని మార్చి ఆ యూనిట్లు కానీ ఎవరికైతే ముప్పై యూనిట్లు ఉంటే వాళ్ళకి పెన్షన్ రద్దు చేసే విధంగా మీరు పాల్పడి నాశనం చేసి రాష్ట్రాన్ని ఇంకా ధర్నా చేస్తున్నారంటే ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. కాబట్టి ఇలాంటి చర్యలు కానీ మళ్ళీ తెగిస్తే మీరు కాదు, మిమ్మల్ని మళ్ళీ ప్రజలు ఇంకొక రాబోయే పాతి సంవత్సరాలు బహిష్కరిస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ శ్రేణులు విద్యుత్ ఛార్జీల మీద ధర్నా చేశారు. అసలు ఎంత హాస్యాస్పదమైన, ఎంత సిగ్గుచేటైన నిర్ణయం అంటే ఇది. అసలు ఈ మీ నాయకుడు ఆదేశిస్తే మనం చేసే పని ఏ కారణంగా మనం ధర్నా చేస్తున్నాము అనే సిగ్గు లేకుండా మీరు పార్టిసిపేట్ చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక్కసారన్నా మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఎప్పుడన్నా కూడా విద్యుత్ ఛార్జీలు పెంచారా? లేదు. అలాగే పంతొమ్మిది నుంచి మీరు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. పదోసారి కూడా రెడీ అయ్యారు. పదోసారి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి రెడీ అయ్యారు. మీ కారణంగా, మీరు అవలంబించిన కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో పూర్తవ్వాల్సిన పోలవరం జల విద్యుత్ కేంద్రం అర్ధాంతరంగా ఆగిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా మన తడ నుంచి పైదాకా సస్యశ్యామలంగా ఉన్న ఆక్వాకల్చరు మీ కారణంగా, మీ విద్యుత్ టారిఫ్ల కారణంగా సర్వనాశనం అయిపోయింది. మొత్తం అసలు విద్యుత్ వ్యవస్థ పూర్తిగా నాశనం చేశారు. అదేవిధంగా మీ జేబుల్లో డబ్బు కోసం, మీ కక్కుర్తి కమిషన్ల కోసం మన రాష్ట్రాన్ని, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరుని దేశ విదేశాల్లో కమిషన్ ముఖ్యమంత్రి అని అందరూ కూడా, ప్రతి ప్రధాని కూడా చెప్పుకునే విధంగా రాష్ట్ర పరువుని దిగజార్చారు. ఇటువంటి కారణాలు, ఇటువంటి అన్నీ చేసింది కాక సరిపోక నిన్న విద్యుత్ ఛార్జీల మీద ధర్నా చేసి అబాసు పాలయ్యారు.
అసలు మీరు చేసిన విధానం అస్తవ్యస్తంగా ఉంది, ప్రజలు ఎవ్వరూ కూడా హర్షించరు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడే మా రహీం భాయ్ చెప్పినట్టు మీ కారణంగా మరోసారి ఇటువంటి ధర్నాలకు ఎవరైనా పూనుకున్నారంటే మిమ్మల్ని శాశ్వతంగా సమాధి చేస్తారని ఈ సందర్భంగా తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
నిన్నటి రోజు వైసిపి నాయకులు రాష్ట్రమంతటా విద్యుత్ ఛార్జీలు పెంచారు తెలుగుదేశం పార్టీ అని తప్పుడు ధర్నాలు చేయడం జరిగింది. గతంలో విద్యుత్ ఛార్జీలు పెంచింది మీరు, స్మార్ట్ మీటర్లు పెట్టి రైతుల గొంతు మీద కత్తి పెట్టింది మీరు, విద్యుత్ ఛార్జీలు పెంచి పెన్షన్లకి అర్హులు కాదని మోసం చేసింది మీరు. ఇన్ని చేసి మళ్ళా మీరు మా మీద బురదలాలను చూస్తే ప్రజలేమి అమాయకులు కాదు. ప్రజలు ఆలోచించే మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. ఇదే తప్పుడు ప్రచారం చేస్తే గతంలో మీకు జీరో కూడా పొజిషన్ వస్తారు. ఇప్పుడైనా సరే తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకి ఏం అందుబాటు ఉంటుందో పేద ప్రజలకి సేవ చేయాలనే ప్రభుత్వమే కానీ పేద ప్రజల్ని నిన్న భారం మోపాలనే ప్రభుత్వం కాదని సార్ హెచ్చరిస్తూ.
ఆరు నెలలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు చేసిన పాపానికి వాళ్లే విద్యుత్ పెరిగిందంటూ ధర్నాలు చేయడం చాలా హాస్యాస్పదంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. విద్యుత్ ఛార్జీలు మీరే పెంచి మీరే ధర్నాలు చేయడం అనేది ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా వైఎస్ఆర్సీపీ నాయకులు. పదిసార్లు పెంచారు, మా జలీల్ చెప్పినట్లు తొమ్మిదోసారి పెంచారు, పదోసారి కూడా రెడీ అయిపోయారు. మీరు పెంచి మీరు దాదాపు జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి వల్ల ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో భారం. ఎవరు చేసిన పాపం? వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ చేసిన పాపం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంటే తొమ్మిది సార్లు పెంచినందుకు పెంచినా మీకు లాభాలు రాలా, నష్టాలు వచ్చినటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మేము ఉన్నాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. గతంలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ నుంచి తెలుగుదేశం పార్టీ అధికారం తీసుకున్నప్పుడు మొత్తం టూ పాయింట్ ఫైవ్ మిలియన్ల యూనిట్లు లోటుతో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు బాధ్యత. తర్వాత మేము రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు జగన్ రెడ్డికి అప్పచెప్పేటప్పుడు మొత్తం లాభాలతో మిగులు విద్యుత్తో మేము అప్పచెప్పామని చెప్పి ధైర్యంగా మేము చెప్తున్నాం. ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో దాదాపు ఇరవై వేల మెగావాట్ల విద్యుత్తు సామర్థ్యం గల విద్యుత్ ప్లాంటు చంద్రబాబు నాయుడు గారు నిర్మించడం వల్ల మీరు రైతులకి ఉచిత విద్యుత్ ఇస్తున్నారని చెప్పి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. ఆ సామర్థ్యం గల విద్యుత్ ప్లాంట్ని నిర్మించింది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మళ్ళీ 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 ఒక్కసారి వైఎస్ఆర్సీపీ నాయకులకి తెలియజేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఎస్సీ ఎస్టీ అలాగే బీసీలో కొన్ని వృత్తుల వాళ్ళకి రెండు వందల యూనిట్లకి ఉచిత విద్యుత్ ఇస్తున్నటువంటి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, నాడు నేడు ఇస్తున్న గవర్నమెంట్ మా గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మేమే ఆ రోజుకైనా ఇరవై వేల మెగావాట్ల విద్యుత్ స్టేషన్ని నిర్మించకపోతే ఈరోజు మీరు గతంలో మీరు అసలుకి ఎక్కడ కూడా ఉచితంగా విద్యుత్ ఇచ్చే సమస్య అని చెప్పి మేము ధైర్యంగా తెలియజేస్తున్నాం. అట్లాగే ఆక్వా రైతులకి నూట రూపాయి యాభై పైసలకే ఈరోజు విద్యుత్ ఛార్జీలు విద్యుత్ ఛార్జీ ఇస్తున్నటువంటి గవర్నమెంట్ కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని చెప్పి నేను ధైర్యంగా ఈరోజు తెలియజేస్తున్నాం. నిన్న మీరు ధర్నా చేశారు, ఒక్కొక్కరు ఒక విధంగా, రోజేమో ఒక విధంగా మారుతుంది, ఇంకొక ఒక విధంగా, ఏందో నాకు అర్థం కావట్లే. మీరు నిజంగా నాయకులైతే మీకు ఎందుకు ఓట్లేదు జనాలు? మీరు నిజంగా నాయకులైతే నిజంగా ప్రజలపైన భారం మేమేసుంటే విపరీతంగా జనాలు మీకు అడ్నే ఉండాల. దిక్కులే మీ పార్టీ వాళ్ళే ఈ ధర్నాలకు అటెండ్ కాల. దానికి ఉదాహరణ మా గూడూరులోనని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎవరు ఒక్కరు కూడా టౌన్లో ఒక్కరు కూడా ఆ యొక్క ధర్నాకి వచ్చినటువంటి నాయకుడే అని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే పెంచింది మీరు, మీరు పెంచి ప్రజల్ని ఇబ్బంది పెట్టి మీరేదో ఏమంటారో దొంగ దొంగతనం చేసి దొంగ దొంగ అనే విధంగా నువ్వు దొంగతనం చేసి నువ్వు ప్రజలను మోసం చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు పెంచాడని చెప్పి నిధులోకి వస్తే జనాలేమి అంత తెలివి తక్కువ లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంత తెలివి తక్కువగా ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని, ఎన్డీఏ గవర్నమెంట్ని గెలిపించారని చెప్పి నేను తెలియజేస్తున్నా. జనాలు మీరు చేసినటువంటి మోసాన్ని అర్థం చేసుకునే మీ పార్టీకి పత్రాన్ని ప్రజలు ఇచ్చారని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా వైఎస్ఆర్సీపీ నాయకులు, అయ్యా మీరు ఉన్నటువంటి గవర్నమెంట్లో ఎవరు కూడా సుఖంగా లేరు, ప్రజలు దానికి చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఊరికే మీరు విద్యుత్ ఛార్జీలు పెంచారు అని అవి ఇవి చెప్పి ధర్నాలు చేసేంత మాత్రాన మిమ్మల్ని ఎవరు మర్చిపోరునైనా. మీరు చేసిన పాపాలు, మీరు చేసిన అవినీతి ఇంకా పుట్టలు పుట్టలుగా తవ్వేకుంది. ఏమంటారు దాన్ని, పుట్టలు పుట్టలుగా వచ్చేటువంటి కార్యక్రమం. ఎక్కడ తవ్వి ఎక్కడ ఏం తవ్వినా మొత్తం అవినీతే, ఏ డిపార్ట్మెంట్లో తొలినా తవ్వినా మొత్తం అవినీతే. ఐఏఎస్ అధికారుల దగ్గర నుంచి మొత్తం మీ రాజకీయ నాయకుల దాకా టోటల్ కోట్లు కోట్లు మా ప్రజల ధనాన్ని దోచుకున్నటువంటి విషయాన్ని రోజు పత్రికల ద్వారా ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, విశాలాంధ్ర, ప్రజాశక్తి అన్ని పేపర్ల ద్వారా ఈరోజు చూస్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మీకు నిజంగా ప్రజలపైన ప్రేమ ఉంటే ప్రజల్లో తిరగండి, ఎక్కడెక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, నీళ్ల కాడ ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు కాడ ఇబ్బంది పడుతున్నారు, ఇంకేదన్నా సంక్షేమ కార్యక్రమాలు రాకుండా ఇబ్బంది పడుతున్నారు, అవన్నీ గుర్తించి మా దృష్టి తీసుకురండి, గవర్నమెంట్ దృష్టి తీసుకురండి, ఖచ్చితంగా మేము చేస్తాం, మేము చేయలేని చెప్పడం లే. మీరు ఈరోజు జనాలు తెలియడానికి మీకు మొహం చెల్లే కథ కాదు. ఎందువల్లంటే ఎస్సీలకు ఇచ్చేటువంటి ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేసిన గనులు మీరు, ఎస్టీల కోసం ఎస్టీ కార్పొరేషన్ రద్దు చేసిన గనులు మీరు, బీసీల కోసం లోన్లు ఆపేసిన గనులు మీరు. కాబట్టి మీరు జనాల దగ్గరికి వెళ్ళి మీరు ఇప్పుడు ఏం చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఉదాహరణకి ఈరోజు జలజీవన్ మిషన్ టోటల్ అంతా కూడా మొత్తం కుంభకోణం, కోట్ల రూపాయలు తినేసిన విషయాన్ని కూడా నేను ధైర్యంగా చెప్తున్నా. ఈరోజు నా కాన్స్టిట్యున్సీలో దాదాపు ఇరవై కోట్ల అవినీతి జలజీవన్ మిషన్ ద్వారా జరిగిందని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే అన్యాయం, ఎక్కడ కూడా వాటర్ సంబంధించిన కుళాయి కనెక్షన్ ఒక్కరికి ఇవ్వాల, ఇవ్వకుండానే ఇదో ఈ గ్రామంలో ఒక పదిహేను లక్షలు ఖర్చు అయింది, ఈ గ్రామంలో ఒక తొంభై ఎస్సీ కుటుంబాలకు నీళ్ళు ఇచ్చామంటే ఆడకపోతే ఒక కుళాయి లేదు, ఒక పైప్ లైన్ లేదు, మొత్తం తినేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే వాకాడు మండలంలో జరిగినటువంటి కేంద్ర గవర్నమెంట్ సంబంధించిన నిధుల్లో మొత్తం దుర్వినియోగం చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. కాబట్టి దయచేసి మీరు చేసి చెప్పే ముందు గుడి కింద కింద నల్లగా ఉంటుందని చెప్పి ఒకసారి తెలుసుకోమని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేస్తున్నా. మీకు హక్కు లేదు, విద్యుత్ ఛార్జీలు పెంచడం మీద ధర్నా చేసే హక్కు ఏ వైఎస్ఆర్సీపీ నాయకుడు లేదని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. మేము చెప్పగలుగుతాం, మా నాయకుడు ఆ రోజు అదనంగా విద్యుత్తు సంబంధించినటువంటి సంస్థలు స్థాపించాడు కాబట్టే ఈరోజు ఉచిత విద్యుత్ ఇస్తున్నామని చెప్పి రైతులకి మేము ధైర్యంగా చెప్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మొత్తం మీద మీరు చేసేటువంటి ఈ అసత్యపు ప్రచారాన్ని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు, నమ్మలేదు కాబట్టి మీకు ఆ విధంగా సీట్లు ఇచ్చి గౌరవించారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి చదువుకున్నటువంటి మేధావులారా, అలాగే చదువుకున్నటువంటి యువకులారా, మీరు ఆలోచించండి, మీరు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ తొమ్మిది సార్లు పెంచిన విషయాన్ని కూడా మీకు తెలుసు, అలాగే ప్రజలకు కూడా తెలుసు. మీరందరూ కూడా ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఇలాంటి అరాచక ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ అవకాశం ఇచ్చే మొత్తం సామాన్యుడు ముఠాష్ అయిపోయేటువంటి కార్యక్రమం, మధ్యతరగతి వాడు చనిపోయేటువంటి కార్యక్రమం, గొప్పవాడు ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి, మేధావులు ఆలోచించండి, పేదవాళ్ళు ఆలోచించండి. అలాగే ఉభయ కమ్యూనిస్టు పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు కూడా దీని మీద ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తున్నా. ఎవరు పెంచారు విద్యుత్ ఛార్జీలు? పెంచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి లేకపోతే చంద్రబాబు నాయుడు గారా? ఇది ఓపెన్ ఛాలెంజ్. ఎక్కడైనా సరే మేము వచ్చి మీతో డిబేట్ కూర్చునేటువంటి పరిస్థితి ఇక్కడ గూడూరులో మాకుంది. ఈ రాష్ట్రంలో మా తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఎమ్మెల్యేలకి మద్దతు అని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నాం. ఇక మీదట మీరు ఊరికే చంద్రబాబు నాయుడు గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, మోడీ గారి గురించి మీ ఇష్ట ప్రకారంగా తప్పుడు ప్రకటన చేస్తే బాగుండదని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులకి తెలియజేస్తూ, దయచేసి మీరు ఒక్కసారి మీ పార్టీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసుకోండి. ఈ విద్యుత్ దానిపైన చంద్రబాబు నాయుడు గారు తప్ప, లేకపోతే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప, మీరే ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని తర్వాత మీరు ధర్నాలు చేస్తారో లేకపోతే వీధిలో పడి దొలతారో ఏం చేస్తారో ఒకసారి చేయమని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు విద్యుత్ ఛార్జీల ఛార్జీలు పెంచింది మీరే, అలాగే విద్యుత్ వ్యవస్థను నాశనం చేసింది మీరే, అలాగే దొంగ దొంగ అని దొంగే దొంగ దొంగ అంటే నమ్మే పరిస్థితిలో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లేరు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన శక్తి గలటువంటి మహా తెలివి గలటువంటి వాళ్ళని చెప్పి తెలియజేస్తూ, ఇక మీదట ఈ తప్పుడు ధర్నాలు ఏదో మీ పార్టీ ఉనికి కోసం ఈ ధర్నాలు చేయొద్దని చెప్పి మీకు హితవు పలుకుతున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. వాస్తవాలు ఒప్పుకోండి, మీ గవర్నమెంట్ అవినీతిని ఒప్పుకోండి. ఇప్పుడు మొత్తం కూడా తీస్తున్నారండి, కూడా అవినీతి అంతా కూడా బయట తీస్తున్నారు, మీరేం చేస్తున్నారు? కాబట్టి వాటిపైన రండి, మీకు దమ్ముంటే వాటిపై ధర్నాలు చేయండి, రండి. చిలిక సమస్య ఏడు యాభై ధర్నాలు చేయండి మీరు మగోళ్ళు, అలాగే క్వార్జీ మీద ఏడు యాభై ధర్నాలు చేయండి మీరు మగోళ్ళు. ఇవన్నీ చేయకుండా మీరు ఊరికే ఇట్లాంటివి తప్పుడు దానిపైన ధర్నాలు చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి మీ అందరూ కూడా విన్నవించుకుంటూ వైఎస్ఆర్సీపీ కేడర్లకు కూడా చేతి దండం పెడుతున్నానయ్యా, మీరే ఆలోచించండి ఆయన, ఎవరు గవర్నమెంట్ ఏ విధంగా జరిగిందో మీరు చాలామంది పాపం చెప్పుకోలేకున్నారు పాపం మీ గవర్నమెంట్లో జరిగినటువంటి ఇబ్బందులు, మీరు పడిన బాధలు. కాబట్టి దయచేసి మీ నాయకులకు కూడా మీరు బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.